న రావణం సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. 1000 మంది రావణులైన యుద్ధంలో నా ముందు నిలువలేరు. శిలలతో వృక్షాలతో సకల రాక్షసులను లంకాపురిని ధ్వంసం చేస్తాను. ఇది హనుమ జయధ్వానం. లంకాపురిలో సీతమ్మ జాడ తెలుసుకున్న తర్వాత రావణ ప్రాసాదం అధిరోహించి ఆంజనేయుడు పలికిన హెచ్చరిక. చూసి రమ్మంటే కాల్చి వచ్చిన ఆయనకు అక్కడికక్కడ రావణుణ్ణి కొట్టడం పెద్ద లెక్క కాదు. రావణ సంహారం తన స్వామి కార్యమని తలచాడు ఆంజనేయుడు. దుష్ట శిక్షణ కోసం నారాయణుడు రాముడిగా అవతరించాడు. రామచంద్రుని అవతార ప్రయోజనాన్ని సిద్ధింపజేసే సంకల్పంతో రుద్రుడు ఆంజనేయుడిగా యతించాడు. వైశాఖ మాసం కృష్ణపక్ష దశమి నాడు ఆంజనేయుడు జన్మించాడని పరాశర సంహిత చెబుతున్నది. శివుడి అష్టమూర్తుల్లో ఒకటైన వాయుదేవుడి అనుగ్రహం ద్వారా కేసరి అనే వానరవీరుని భార్య అంజనాదేవికి తపఃఫలితంగా రుద్రతేజంతో హనుమ జన్మించాడు. కిష్కింధకాండ మొదలుకొని యుద్ధకాండ ముగిసే వరకు రామకార్యంలో కృతకృత్యుడయ్యాడు హనుమ. సీతమ్మ ఎడబాటుకు గురైన రాముడిని ఊరడించాడు. సముద్రాన్ని అవలీలగా లంఘించాడు. సీతమ్మ జాడ కనిపెట్టాడు. వివిధ సందర్భాల్లో హనుమ మొత్తం 9 అవతారాలు ధరించాడు. ఇవే హనుమన్ నవావతారాలుగా ప్రసిద్ధి పొందాయి. పరాశర సంహితలో ఇందుకు సంబంధించిన విషయాలన్నీ విస్తారంగా ఉన్నాయి. ఈ 9టిలో ప్రసన్నాంజనేయుడి అవతారం ఒకటి. మహాభారతంలో అర్జునుడి జైత్రయాత్రకు జెండాపై కపిరాజుగా సహకరించిన రూపమే ప్రసన్నాంజనేయుడు. కాగా గంగానదిలో మునిగిపోయే ప్రమాదంలో చిక్కుకున్న మైందుడనే బ్రాహ్మణుడిని కాపాడటానికి మారుతి ఎత్తిన అవతారమే వీరాంజనేయుడు. రామముద్రిక కోసం సాక్షాత్తు బ్రహ్మదేవుడితో వివాదపడిన హనుమ బ్రహ్మలోకాన్ని పెళ్ళగించేస్తానని 20 చేతులలో 20 ఆయుధాలు ధరించి వింశతి భుజాంజనేయ అవతారంలో విశ్వరూపం చూపించాడు. దశకంఠ రావణుడి సంహారం కోసం సీతమ్మ వారికి అండగా పోరాడుతూ ఆంజనేయుడు పంచముఖ అవతారం దాల్చాడు. దూర్వాస మహాముని తపస్సుకు సంతుష్టుడై 18 భుజాలతో ప్రత్యక్షమైన రూపం అష్టాదశ భుజ ఆంజనేయ అవతారం.
ఇక కుండిన నగరంలో ధ్వజదత్తుడనే వేద వేదాంగవేత్తకు పేదరికాన్ని పోగొట్టిన రూపం సువర్చలాంజనేయ అవతారం. కపిలుడనే పండితుడిని అనుగ్రహించడానికి చతుర్భుజ ఆంజనేయ అవతారం ధరించాడు. ఈ అవతారంలో హనుమంతుడి పక్కన సువర్చలాదేవి ఉండటం ప్రత్యేకం. మరో అవతారం ద్వాత్రింశత్ భుజ ఆంజనేయుడు. ఇందులో 32 భుజాలతో మాహిష్మతి పాలకుడు సోమదత్తుడిని రక్షించాడు. ఇక గాలుడనే బోయను కరుణించడానికి వానరాకార ఆంజనేయ అవతారాన్ని ధరించాడు. జై శ్రీరామ్, జై వీర హనుమాన్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.